నిశ్శబ్ద ఆర్తనాదం, రెక్కల చాటున దాచిన ప్రేమ రహస్యం. ఆకాశం అంచుల్లో ఒంటరిగా నిలబడినట్టుండే ఆ మహావృక్షం ఎన్నో ప్రేమ కథలకు నిశ్శబ్ద సాక్షి. అలాంటి ఒక కథలోనే రెండు పక్షుల జీవితాలు పెనవేసుకున్నాయి. ఒకరి ప్రేమ అంతులేనిది, మరొకరి సందేహం తీరనిది. మగపక్షి అరుణోదయపు తొలి కిరణంలా మెరిసే కళ్లతో తన ప్రియమైన ఆడపక్షి కోసం అడవి అంతా వెతికి తీయని ఫలాలను తెచ్చేది. అతని పాట ఆమె గుండె లోతుల్లోకి ఇంకిపోయేది. ఆమె చిరునవ్వు అతని ప్రపంచం. కాని ఆడ పక్షి మనసు మాత్రం ఒక విషపు మొక్కలాంటి సందేహంతో నిండి ఉండేది. అతని ప్రేమ నిజమైనదా, లేక ఇది కేవలం నటన మాత్రమేనా? ఆమెను నిత్యం వేధించే ప్రశ్నది. వారి కలల గూటిలో చిన్న చిన్న కలతలు మొదలయ్యాయి. ఆమె ప్రతి బహుమతిని అనుమానించేది, ప్రతి మాటను శంకించేది. అతని ప్రేమను నిరూపించుకోమని పదే పదే అడిగేది. ఒక మంచు కురిసే సాయంత్రం ఆమె అతని సహనాన్ని పరీక్షించే ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. రేపు ఉదయం సూర్యుడు రాకముందే ఈ చెట్టు కింద ఎవరు ముందు వస్తారో వారి ప్రేమే గొప్పది. ఇదే నా చివరి పరీక్ష అని తేల్చి చెప్పింది. మగపక్షి బాధను దిగమింగుతూ ఆమె సంతోషమే తనకు ముఖ్యమని మౌనంగా అంగీకరించాడు. ఆడ పక్షిగూటికి చేరుకుని రేపటి పరీక్ష కోసం ఎదురు చూడసాగింది. మనసులో ఏదో తెలియని ఆందోళన. కాని మగపక్షి మాత్రం కదలలేదు. ఆమె ఆలస్యంగా వస్తే తన ప్రేమను తప్పుగా అర్థం చేసుకుంటుందేమోనని భయపడి ఆ చలిలో ఒంటరిగా నిలబడ్డాడు. గడ్డకట్టే గాలులు అతని శరీరాన్ని కొడుతున్నా, కన్నీళ్లు కళ్లల్లో గడ్డకట్టుకుపోతున్నా ఆమెపై ఉన్న అచంచలమైన ప్రేమ అతనికి ధైర్యాన్నిచ్చింది. ఉదయం తనను చూస్తే ఆమె తనను అర్థం చేసుకుంటుందని అతను ఆశించాడు. అటువైపు ఆడ పక్షికి నిద్ర కరువైంది. అతని ప్రేమను తను స్వయంగా చూడాలనే తపనతో తెల్లవారుజాము కోసం ఎదురుచూస్తూ ఆకాశంలోని నక్షత్రాలను లెక్కపెడుతోంది. చీకట్లు తొలగిపోతుండగానే ఆమె కలత చెందిన హృదయంతో చెట్టువైపు ఎగిరింది. కాని అక్కడ అతను కనిపించలేదు. నా అనుమానాలే నిజమయ్యాయి అనుకుంటూ ఆమె గుండె వేదనతో నిండిపోయింది. సూర్యకిరణాలు చెట్టు కొమ్మలను తాకుతుండగా ఆమె నేలమీద ఒక చిన్న నిశ్చలమైన ఆకారాన్ని చూసింది. అది అతనే. మంచు దుప్పటి కప్పి, శరీరం కుంచించుకుపోయి, రెక్కలు బిగుసుకుపోయి, కళ్ళు శాశ్వతంగా మూసుకుపోయాయి. ఆమె వేగంగా అతని వద్దకు చేరుకుని గుండెలు పగాలేలా విలపిస్తూ అతన్ని తన రెక్కలతో కప్పి వెచ్చగా చేయడానికి ప్రయత్నించింది. కాని సమయం మించిపోయింది. అతని పక్కనే ఎప్పుడో వసంతంలో అతను ఆమెకు ప్రేమగా ఇచ్చిన పువ్వురేకు, దాని పక్కన అతని మెత్తని ఈక ఒక చిన్న కానుకలా ఉంది. అది ఒక నిశ్శబ్ద సందేశంలా ఆమెకు వినిపించింది. నేను ఎప్పుడూ నిన్ను వీడలేదు. నా ప్రేమను నిరూపించుకోవడానికి కాదు, నా ప్రేమపై నీకు ఎప్పటికీ సందేహం రాకూడదని ఈ రాత్రంతా ఇక్కడే నిలబడ్డాను. ఆమె అతనిని తన గుండెకు హత్తుకుని తన అనుమానాలకు, అవివేకానికి తన్ను తాను నిందించుకుంటూ రోదించింది. ఈ కథ మనకు ఒక లోతైన సత్యాన్ని తెలియజేస్తుంది. నిజమైన ప్రేమ ఆర్భాటాల్లో కాదు, నిశ్శబ్దమైన త్యాగాలలో, ఎదురుచూపులలో ఉంటుంది. మనం ప్రేమించిన వారిని అనుమానించడం, పరీక్షించడం ఎంత అవివేకమో ఈ కథ చెబుతుంది. ప్రేమ అనేది కాపాడుకోవాల్సిన అనుబంధం, గెలవాల్సిన పోటీ కాదు. నిజమైన ప్రేమ తనను తాను సమర్థించుకోదు, కేవలం ఉంటుంది, భరిస్తుంది, ఇస్తుంది. మనం దానిని ప్రశ్నిస్తూ ఉంటే ఒకరోజు కేవలం ఒక నిశ్శబ్ద జ్ఞాపకం మాత్రమే మనకు మిగులుతుంది. మనం దూరం నెట్టే ముందు పట్టుకోవాలని, సందేహించే ముందు నమ్మాలని ఈ కథ వేడుకుంటుంది. ఎందుకంటే ఒక నిశ్శబ్ద ప్రేమ యొక్క ఆర్తనాదం మనకు వినిపించే సమయానికి బహుశా చాలా ఆలస్యం కావచ్చు. ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో మరియు జీవితంలో సవాలును ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరితో తప్పకుండా పంచుకోండి. ఇది వారికి కొత్త శక్తిని, ధైర్యాన్ని ఇస్తుందని నమ్మండి. మరిన్ని ఇలాంటి స్ఫూర్తిదాయకమైన మరియు ప్రేరణాత్మకమైన కథల కోసం ఇప్పుడే sahasra thoughts కు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతు మాకు ఎంతో ముఖ్యం.